కలెక్ట్ చేసేవి ఈ ప్లాస్టిక్ పెట్టిన ప్రతి చెట్టు రబ్బర్ కలెక్ట్ చేసేకనమాట. అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, సో దానివల్ల చెట్టు అనేది ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి ఇలా పెట్టారనమాట. చూడండి ఎలా ఉంది ఈ అడవిలో, ఇలా ఉంటుందన్నమాట. చూడండి మొత్తం కవర్లతో ఉన్నాయన్నమాట. అవి ఎన్ని చెట్లు రబ్బర్ కట్ చేస్తారో ప్రతి చెట్టుకి వాళ్ళు ప్లాస్టిక్ పెట్టారు. ఎందుకంటే దానివల్ల చెట్టు అనేది వైరస్ రాకుండా ఎఫెక్ట్ కాకుండా ఉండడం కోసం. ఆ కటింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. చూడండి మొత్తం అడవంతా కవర్లో ఉంటుంది, ఎందుకంటే ఆ చెట్ల కోసం ప్రొటెక్షన్ కోసం పెట్టారు. ఎలా అనిపిస్తుంది? పాలు రబ్బర్ మిల్క్ కలెక్ట్ చేసేది కూడా నేను ఒక షార్ట్ పెట్టాను చూడండి. Thank you. So ఇలా ఉంటుందన్నమాట. ఎంత దూరం చూసినా మొత్తము చెట్లే. సో వాటికి ఇలా ప్లాస్టిక్ అంటే అందరూ ప్లాస్టిక్ పెట్టరు, కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. సో మనం ఎంత దూరం చూసినా ఇలాగే ఉంటుందన్నమాట. సో ఎక్కడ దాకా చూసినా ఇక్కడ మొత్తం ఇలాగే ఉంటుంది. ప్రతి చెట్టు రబ్బర్ చెట్టు ఉంటుంది. అంటే ఇక్కడ ఉండే చెట్లలో దీంట్లో పనస చెట్టు, రబ్బర్ చెట్లు ఎక్కువ ఉంటాయి. వేరే చెట్లు అయితే మోస్ట్లీ కనిపించవు కూడా. సో మనం ఎంత లెక్క చూసినా ఎక్కువ ఇవే కనిపిస్తాయి, రబ్బర్ చెట్లే ఉంటాయి. దాంతోపాటు మిరియాలు, ఆ రబ్బర్ చెట్లకు మిరియాల చెట్లు ఉంటాయి. సో ఇంకా కింద hi friends, good morning, welcome to Telugu Abbayi Umapathi channel. చూడండి మీరు చూస్తున్నది రబ్బర్ చెట్లు, అంటే రబ్బర్ మిల్క్.